ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా నవరాత్రి అంటే ఎందుకు 9 రాత్రులు మాత్రమే? Why not 7 or 10? పురాణాల స్టోరీస్ ప్రకారం మహిషాసురాని రాక్షసుడు చాలా ఇయర్స్ తపస్సు చేసి బ్రహ్మ నుంచి ఒక వరం పొందాడు. ఆ వరం వల్ల దేవతలు కూడా ఆయనను ఓడించలేకపోయారు. అప్పుడు అన్ని దేవతల శక్తులు కలిపి ఒకే రూపంలో అవతరించింది మాతా దుర్గాదేవి. దేవి మహిషాసురునితో 9 రాత్రులు అంటే 10 రోజులు యుద్ధం చేసింది. ప్రతి రాత్రి ఒక ప్రత్యేక రూపంలో దర్శనమిచ్చింది. శైలపుత్ర నుంచి సిద్ధిదాంతి వరకు ఈ 9 రాత్రులు ఆమె యుద్ధం చేసి మహిషాసుర రాక్షసుని మీద గెలిచింది. 10వ రోజు విజయదశమి అని పిలుస్తాం. 10వ రోజు విజయదశమి అని పిలుస్తాం. That is day victory of the day. Spiritual గా ఈ 9 నైట్స్ కి డీప్ మీనింగ్ ఉంది. ఫస్ట్ 3 డేస్ మనం మనలో నెగిటివిటీ, లేజినెస్, ఈగోను తొలగించుకోవాలి. మిడిల్ ఆఫ్ the 3 days మన ఎనర్జీ, స్ట్రెంగ్త్ ని పెంచుకోవాలి. Last of the 3 days knowledge, peace, success కోసం ప్రేయర్ చేయాలి. అందుకే నవరాత్రి అంటే కేవలం ఫెస్టివల్ కాదు, ఇది మన బాడీ, మైండ్ కి ఒక స్పిరిచువల్ రీఛార్జ్. సో ఫ్రెండ్స్, ఈసారి నవరాత్రిలో మీరు ఏ దేవి రూపం ఎక్కువగా వర్షిప్ చేస్తారో కమెంట్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.